నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మధ్యన చాలామంది అడిగారు, అద్భుతమైన ఒక తిలకం ఉంటే చెప్పమని అడిగారు. మాకు దొరికే పదార్థంతో చేసుకునే ఒక మంచి తిలకం ఉంటే చెప్పమని అడిగారు. దీనిని మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అష్టగంధం, మామూలు గంధంతో ఈ రెండు కలిపి చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఇవన్నీ కూడా చెప్తాను. ఈ గంధాన్ని మనం ప్రతిరోజు ధరించవచ్చు. నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం పెట్టుకోకండి. ఇంటని ఎవరైనా మరణించి ఉన్నప్పుడు కూడా పెట్టుకోకూడదు. మరి ఎందుకు చేసుకోవాలనేది కూడా ఇక్కడ చెప్తాను. మీకు ఆకర్షణ శక్తి పెరగాలి. మీ మాటకు సమాజంలో అది మిత్రులు కావచ్చు, శత్రువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కానివ్వండి, ఇంకెవరైనా కావచ్చు, వారు మీ మాట వినాలన్నా ఆకర్షణ శక్తి పెరిగి ప్రతి వారు మీకు సవ్యంగా సానుకూలంగా ఉండాలనుకునేవారు ఈ గంధంతో చేసుకోవాలి. మామూలుగా రెండు గంధాలు ఉంటాయి. ఇది అష్టగంధము. ఈ అష్టగంధాన్ని ఎనిమిది రకాల పదార్థాలతో చేస్తారు. మనకు షాప్లో దొరుకుతుంది. అలానే ఇది శ్రీగంధం, దేవతలకు మామూలుగా పెట్టే గంధము. కస్తూరి, గోరోజనము, కుంకుమ పువ్వు, పచ్చకర్పూరము, దేవదారు, అగరు, శ్రీగంధము, అలానే రక్తచందనాన్ని కూడా వాడతారు. ఇవన్నీ కలిపితే అష్టగంధం తయారవుతుంది. ఈ ఈ అష్టగంధాన్ని దేవతా పూజలకు, యంత్రాలు రాయడానికి, వశీకరణ విషయాలకు, వశీకరణ యంత్రాలు రాయడానికని ఈ అష్టగంధాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. మామూలుగా ఈ చందనాన్ని ఆరోగ్యపరంగా కూడా వాడుతూ ఉంటాం మనం. ఈ రెండు గంధాలని మనం సమభాగాలుగా తీసుకోవాలి. ఒక డబ్బా అష్టగంధం తీసుకున్నారు, సేమ్ అంతే డబ్బా క్వాంటిటీతో ఉన్న మామూలు గంధాన్ని తీసుకోవాలి. మనం తయారు చేసుకోవాలనుకుంటే మెటీరియల్ అంతా కూడా తెచ్చుకోవాలి, కలుపుకోవాలి, సమభాగాలుగా చేసుకోవాలి. లేదంటే మనకి ఇలాంటి డబ్బాలు పూజా షాప్లో దొరుకుతాయి, తెచ్చుకోవచ్చు. నైంటీ పర్సెంటేజ్ వరకు క్వాలిటీ ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంటేజ్ ఉండకపోయినా నైంటీ పర్సెంటేజ్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. సేమ్ అంతే డబ్బాతో ఉన్న ఈ గంధాన్ని కూడా తీసుకోండి. అంటే అష్టగంధం పది గ్రాములు తీసుకుంటే మామూలు శ్రీగంధం పది గ్రాములు తీసుకోండి. సమానంగా కలుపుకొని ఒక డబ్బాలో పోసుకొని పెట్టుకోండి. దీనిని కుటుంబం మొత్తం కూడా వాడుకోవచ్చు. అయితే మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకున్న వారు, ఆచరించాలనుకునేవారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. సరేనండి, మిగతా వివరాలకు వెళ్ళిపోతాం. ఈ పరిహారం దేనికంటే శత్రువుల నుంచి ఆకర్షణ శక్తి అనేది మీకు పెరుగుతుంది, మనోబలం కూడా పెరుగుతుంది. దీన్ని పెట్టుకోవడం వల్ల శత్రువులు మన మీద కోపంగా ఉన్నప్పుడు వాళ్ళు శాంతిస్తారు. అలానే ఆగిపోయిన పనులు పూర్తయిపోతాయి. మీకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే ఇక్కడ ఒక మంత్రం కూడా ఉంటుందండి, బీజాక్షర మంత్రం. పూర్తిగా వీడియోనైతే చూడండి, స్కిప్ చేయకుండా చూడాలి, చాలా విలువైందండి.
తక్కువ మొత్తంలో ఎక్కువ ఫలితాన్ని ఇచ్చే అద్భుతమైన బొట్టును మనం ఇక్కడ తయారు చేసుకుంటున్నాము. చాలా విలువైన పరిహారం ఇది. ప్రతిరోజు మనం ఈ బొట్టును మన నుదుటిని పెట్టుకుని వెళుతూ ఉంటే ఎంతటి గొప్పవారైనా సరే అనుకూలంగా మారుతారు. నెగిటివ్ ఎనర్జీ కూడా దరిచేరదు. ఈ పదార్థానికి అంతటి శక్తి ఉంటుంది. ఆ రకంగా మీరు అష్టగంధాన్ని, శ్రీగంధాన్ని ఈ రెండింటిని కలిపి ఒక చిన్న డబ్బాలో పెట్టుకుని పని మీద మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా బిజినెస్ డీల్స్ కానివ్వండి, వ్యాపారం విషయం మీద, లేదంటే శత్రువులతో మాట్లాడాలి మీరు, లేదా రియల్ ఎస్టేట్ విషయంలో ఎవరితో అయినా మాట్లాడాలి, ఇంకా వివాహ సంబంధాల విషయం గురించి వెళుతున్నారు మాట్లాడడానికి అప్పుడు కానీ, లేదా భార్యాభర్తల మధ్య దూరం ఉన్నాయి, గొడవలు ఉన్నాయి అప్పుడు కానివ్వండి, అత్తమామల విషయంలో గొడవలు ఉన్నాయి, ఆ సందర్భంగా మీరు మాట్లాడడానికి వెళుతున్నారు, అలాంటి సమయంలో కూడా మీరు పెట్టుకోవచ్చు. రోజు పెట్టుకున్నా కానీ ఇబ్బంది ఏం లేదు, పెట్టుకోవచ్చు ఆ రకంగా. ఇక మీరు మీ పూజా మందిరంలో చక్కగా దేవుడు ఎదురుగుండా కూర్చోండి. కూర్చొని ఈ అష్టగంధాన్ని, ఈ శ్రీగంధాన్ని ఈ రెండింటిని కలిపి ఒక డబ్బాలో పెట్టుకోండి. ఈ గంధంలో నుంచి కొంచెం గంధాన్ని తీసుకుని మీ ఎడమ చేతిలోకి పెట్టుకోండి. పెట్టుకొని కొంచెం కుడి చేతితో నీళ్ళని తీసి ఆ అష్టగంధం మీద వేసి రంగరించండి. అంటే చక్కగా మీ కుడి చేతి ఉంగరపు వేలుతో కలుపుకోవాలి. అయితే ఇక్కడ ఒక బీజాక్షర మంత్రం కూడా ఉందండి. కలుపుకునేటప్పుడు ఒక బీజాక్షర మంత్రాన్ని కూడా మీరు పఠించాలి. ఈ మంత్రం నేను స్క్రీన్ పై ఇస్తాను, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తానండి, చూడండి. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పేటప్పుడు కొంచెం అటు ఇటుగా తారుమారుగా అవ్వచ్చు, కరెక్ట్గా మనం పలకాలండి. అలానే మీరు వినేటప్పుడు కూడా కరెక్ట్గా విని మీరు చేసుకోవాలి కాబట్టి నేను స్క్రీన్ పై ఇస్తాను, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా నేను పెడతాను, చూడండి. అలా మీరు ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. తర్వాత మీ నుదుటిని ధరించాలి. ఈ బొట్టు పెట్టుకున్న తర్వాత మామూలుగా కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవచ్చు. ఈ గంధాన్ని పెట్టుకోవడం వల్ల మీ మనోనేత్రం ఓపెన్ అవుతుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ మంత్రం అనుకొని పెట్టుకుంటే అంతగా ఫలితం వస్తుంది. బీజాక్షర మంత్రాలని గురోపదేశం లేకుండా అనుకోకూడదు, కానీ ఈ మంత్రాన్ని మీ ఉంగరపు వేలుతో అనుకుంటే ఈ బొట్టును తయారు చేసుకోవాలి. మామూలుగా క్లీం అనే అక్షరము కృష్ణ బీజాక్షరము, అలానే వసి బీజము అంటారు. స్వర్ణ ఆకర్షణ కోసం కూడా వాడతారు. ఈ క్లీం అనే అక్షరాన్ని తంత్ర సాధనలో కూడా తారాదేవి ఏకాక్షరంతో కూడా పూజ చేస్తారు. ఈ శ్రీం అనే బీజాక్షర మంత్రాన్ని కుబేరుడికి సంబంధించిన అక్షరం ఇది. అలానే స్వర్ణాకర్షణ భైరవుడికి కూడా సంబంధించింది. ఇంకాను దక్షిణామూర్తికి కూడా వాడుతూ ఉంటారు ఈ శ్రీం అనే దాన్ని. ధనాకర్షణ కలగడానికి కూడా ఈ శ్రీం అనే అక్షరాన్ని వాడతాం. బీజం అంటేనే మనకు అద్భుతమైన శక్తినిచ్చే అక్షరం. ఈ మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. ఇంతెందుకు వివరించాలంటే ఇక్కడ అక్షరాల యొక్క శక్తి మనకు తెలియాలి. ఆ అక్షరానికి ఆది దేవతలు ఉంటారు, అది మీకు తెలియాలి. ఈ తయారు చేసుకున్న అష్టగంధము శ్రీగంధము సమపాళల్లో కలుపుకొని మనం ఏదైతే అవసర నిమిత్తం మనం వెళ్తున్నామో పెట్టుకొని వెళితే జనాకర్షణ కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది. ఎందుకంటే బీజాక్షరాన్ని మనం ఎందుకు జపించాలనేది మీకు తెలియాలి కాబట్టి ఇంతగా వివరించాను. ఈ ఉంగరపు వేలు శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది.
ఈ వేలు యొక్క శక్తి మనకు ఉపయోగపడుతుంది. ఉంగరపు వేలును మనం సూర్యుని చిహ్నంగా కూడా చూస్తాం. అద్భుతమైన శక్తిని మనం పొందగలుగుతాం. ఈ మంత్ర ఉచ్చారణ ద్వారా అద్భుతమైన శక్తి అనేది ఈ గంధానికి వస్తుంది. ఆ అద్భుతమైన శక్తి కలిగిన దాన్ని మనం పెట్టుకోవడం వల్ల ఏదైనా అవడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు మీరు పెట్టుకునేటప్పుడు కాస్త గంధాన్ని చేతిలో పెట్టుకొని దాన్ని కలుపుకుంటూ మీరు మంత్రోచ్చారణ చేసుకుని పెట్టుకోండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మళ్ళీ మరోసారి చెప్తానండి, ఎవరైనా అవసర నిమిత్తం బయటకు వెళ్తున్నారో కుటుంబ సభ్యులందరూ కూడా ఉపయోగించుకోవచ్చు. మంత్రం అనకుండా చేస్తే ఫలితాలు రావు. ఆ మంత్రశక్తి ఆ గంధంలోకి చేరి మనకు మంచి శక్తిని ఇస్తుంది. అనుభవపూర్వకంగా చేసి చూడండి, ఫలితాన్ని మీరే చూస్తారు. ఇక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఎంతో సపోర్ట్గా ఉంటుంది నాకు. అలానే మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనే మాట కూడా చెప్పండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.